రెండు వేల ఇరవై ఆరు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలకు రెండు ప్రధాన అంశాలను ప్రచారాస్త్రాలుగా అధికార తృణమూల్ కాంగ్రెస్ ఎంచుకోనుంది. వాటిలో ఒకటి బెంగాలీ భాష, రెండోది ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ. బెంగాలీ భాషను తుడిచిపెట్టాలని బీజేపీ భాషా ఉగ్రవాదానికి పాల్పడుతోందని తృణమూల్ అధినేత్రి సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. బెంగాలీ భాష గుర్తింపును కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. బెంగాలీ భాషపై బీజేపీ తీరుకు వ్యతిరేకంగా జూలై ఇరవై ఏడు నుంచి ద్వితీయ భాషా ఉద్యమం ప్రారంభిస్తామని ఆమె ప్రకటించారు. వచ్చే ఏడాది బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల వరకు ఇది కొనసాగుతుందని స్పష్టం చేశారు. కోల్కతాలో సోమవారం నిర్వహించిన అమరవీరుల దినోత్సవ ర్యాలీలో మమతా బెనర్జీ ఈ వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎన్నికల కమిషన్ కుట్ర చేస్తూ చట్టబద్ధమైన ఓటర్లని నిశ్శబ్దంగా ప్రక్షాళన చేస్తున్నాయని ఆమె ఆరోపించారు. చట్టబద్ధమైన ఓటు హక్కు ద్వారా పోనివ్వకుండా చూడాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. మరోవైపు తృణమూల్కు వ్యతిరేకంగా మరో ర్యాలీ నిర్వహించిన బీజేపీ సీఎంపై విమర్శలు గుప్పించింది. అక్రమ ఓటర్లను తొలగించడానికి బీహార్ తరహాలో బెంగాల్లోనూ ఓటర్ల జాబితా సమగ్ర సవరణ నిర్వహించాలని బీజేపీ నేత సువేందు అధికారి డిమాండ్ చేశారు. రోహింగ్యాలు లేదా బంగ్లాదేశీ ముస్లిం అక్రమ వలసదారులెవరూ ఓటర్ల జాబితాలో ఉండకూడదన్నారు.